Hi friends, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మెడ్ ప్లస్ కంపెనీ వాళ్ళు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు. ఉచిత వసతి, ఈఎస్ఐ, పిఎఫ్, ఇది కాకుండా బీబీఏ డిగ్రీ కోసం కంపెనీ మెడ్ ప్లస్ కంపెనీయే కోచింగ్ ఇచ్చి ఫీజు కడతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మంచి అవకాశం. సేల్స్ పై ప్రత్యేక ప్రోత్సాహకాలు, డిగ్రీ చేపించడంతో పాటు ఈ కంపెనీ వాళ్ళు ఒక సంవత్సరం వాళ్ళ దగ్గరే ఉంటే 18,000, 2 సంవత్సరాలు కనుక ఉంటే 50,000, 3 సంవత్సరాలు కనుక ఉంటే 1 ల్యాక్ ఇస్తారనమాట. ఇంకా కొనసాగితే ఫ్రాంచైజీ అవకాశం కూడా ఇస్తారు. ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, 7815933301. ఈ నెంబర్కి కాల్ చేసి మెడ్ ప్లస్ ఫార్మా కంపెనీ జాబులు మంచి అవకాశం అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.